విజయనగరం జిల్లాలో అంగన్వాడీలు అరకొరగా కొనసాగుతున్నాయి. అద్దె భవనాల్లో అవస్థలతో సిబ్బంది నెట్టుకొస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా గర్భిణీలకు, బాలింతలకు, చిన్నారులకు పౌష్టికాహారం అందించే anganwadi కేంద్రాల పరిస్థితి దయనీయంగా తయారైంది. అరకొర నిధులు కేటాయింపులు, సహాయక నియామకాలపై ప్రభుత్వం ఉదాసీన వైఖరి వల్ల కొన్ని anganwadi కేంద్రాల నిర్వహణ సమస్యలకు నిలయాలుగా మారుతుంది. విజయనగరం జిల్లా ఐసీడీఎస్ పరిధిలో విజయనగరం, చీపురుపల్లి, శృంగవరపుకోట, గజపతి నగరం, బొబ్బిలి సెక్టార్ల పరిధిలో 2499 anganwadi కేంద్రాలు ఉన్నాయి. వీటిలో 2480 మంది anganwadi కార్యకర్తలు, హెల్పర్లు పనిచేస్తున్నారు. సొంత భవనాలు లేకపోవడంతో అద్దె భవనాలు, కమ్యూనిటీ హాళ్లలో, పాత పాఠశాలల్లోనూ anganwadi కేంద్రాలు నిర్వహిస్తున్నారు. అరకొరగా ఉన్న ఈ కేంద్రాలకు వచ్చేందుకు చిన్నారులు, బాలింతలు, గర్భిణీలు అవస్థలు పడుతున్నారు.
ఆంధ్ర రాష్ట్రంలో శిశు సంక్షేమంకి సంబంధించి anganwadi సెంటర్లు గత 3 నెలల నుంచి సక్రమంగా ఆ సెంటర్లకి కందిపప్పు అసలు ఇవ్వడమే లేదు. పోషకాహారం లోపమైతే బాలింతలు కానీ, బాలికలు కానీ, బాలుర్లు కానీ బలహీనత పడిపోతారు. ఆంధ్ర రాష్ట్రంలోనైతే సంఖ్య కూడా anganwadi సెంటర్లో తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఈరోజు ప్రైవేటు స్కూళ్ళు వాళ్ళకి ఎక్కువ పర్మిషన్ ఇవ్వడంతో లక్షల లక్షల ఫీజులు వసూలు చేసి 5 ఏళ్ళలోపు పిల్లలందరినీ కూడా యూకేజీ, ఎల్కేజీ పేరుతో స్కూళ్ళల్లో జాయిన్ చేయడం వల్ల anganwadi సెంటర్లలో సంఖ్య తగ్గిపోయి ఈరోజు anganwadi సెంటర్లు రాను రాను ఏదైతే ఉపాధి కోసం ఎదురు చూస్తున్నటువంటి 10th, inter, degree చదువుకున్నటువంటి వాళ్ళకి ఉద్యోగాలు కూడా రావు. అలాగే సెంటర్లు కుదించడము, ప్రైమరీ స్కూళ్ళు పెట్టారు, ఆ పేరుతో సెంటర్లు కూడా కుదించడం అనేది జరిగింది. 3 సెంటర్లు ఒక దగ్గర పెట్టారు. పెట్టినప్పటికీ బాలింతలకు కానీ గర్భిణీ స్త్రీలకు కానీ పోషకాహార లోపం అనేది పెద్ద ఎత్తున కనిపిస్తుంది. కాబట్టి తక్షణమే పాలు కానీ, గుడ్లు కానీ, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పోపు దినుసులు కానీ ఇవ్వాలి.
మరోవైపు anganwadi కేంద్రాల ద్వారా ఆరోగ్యలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు పౌష్టికాహారం అందించడంలో పాటు నిల్వలు నిండుకోవడంతో కొద్ది రోజులుగా పలు anganwadi కేంద్రాలకు కందిపప్పు సరఫరా నిలిచిపోయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలగజేసుకుని అంగన్వాడీలను బలోపేతం చేయాలని anganwadi కార్యకర్తలు కోరుతున్నారు.
అద్దె భవనాలు అద్దె కట్టలేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి anganwadi సెంటర్ల పరిస్థితి చాలా దీనంగా కనిపిస్తుంది. వెంటనే ఇటు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలువ చేసుకొని ఏవైతే anganwadi సెంటర్లు ఉన్నాయో వాటిని బలోపేతం చేసి గర్భిణీ స్త్రీలకి, బాలింతలకు కానీ పోషకాహారం అందించాలని చెప్పేసి మీడియా ద్వారాగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గత కొంతకాలంగా అంగన్వాడీల నిర్వహణ భారంగా మారిందని anganwadi నిర్వాహకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పౌష్టికాహారం అందించేందుకు ప్రభుత్వం ఒక్కరి చొప్పున 2 రూపాయలు ఇస్తుందని, వాటితో ధరలు పెరుగుతున్న ఈ రోజుల్లో ఎలా పౌష్టికాహారం అందించగలమని వాపోతున్నారు. ఇస్తున్నామని కూడా అరకొరగానే ఉన్నాయని, పూర్తి స్థాయిలో సరుకులు అందించాలని కోరుతున్నారు.
విజయనగరం జిల్లాలో 2499 anganwadi సెంటర్లు ఉన్నాయి. మినీలు మెయిన్లు కలిపి మొత్తంగా 4700 మంది anganwadi వర్కర్లు, హెల్పర్లు, మినీలు పనిచేస్తున్నారు. అయితే ప్రధానంగా anganwadi వ్యవస్థ గర్భిణీలు, బాలింతలు, శిశు మరణాలు వీటన్నింటి తగ్గించడం కోసమని పనిచేస్తుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో anganwadi సెంటర్ నిర్వహణ అయితే మాత్రం భారంగా ఉందని చెప్పేసి చెప్పుకోవాలి. ఎందుకంటే ఈరోజు గర్భిణీలకి, బాలింతలకి వండడం కోసం గవర్నమెంట్ 2 రూపాయలు ఇస్తుంది. అంటే 75 గ్రాములు బియ్యము, 15 గ్రాములు పప్పు, 5 గ్రాములు మంచి నూనె ఇస్తుంది. 5 గ్రాములు మంచి నూనెతో ఒక పులిహోర తాలింపు వేయాలన్నా లేదా పౌష్టికాహారంగా కూర వండాలన్నా సరే కష్టంతో కూడుకున్న పౌష్టికాహారం అయితే ఉన్నంత మేరలో పెరిగిన ధరలకు అనుగుణంగా కాకపోయినా వాళ్ళకి ఇచ్చిన మెటీరియల్ మేరకు పౌష్టికాహారం గర్భిణీలకి, బాలింతలకి అందించడం అనేది జరుగుతుంది. అయినా ఇంకా మెటీరియల్ పెంచాలి, ఇంకా డబ్బులు పెంచాలి, ఇంకా మెటీరియల్ కూడా ఇవ్వాలి. ఇప్పుడు 3 నెలల నుంచి మన జిల్లాలో కందిపప్పు లేదు, గవర్నమెంట్ కందిపప్పు సప్లై చేయటం లేదు. కందిపప్పు బయట కొనుక్కుంటే కేజీ 200 రూపాయలు. బయట 200 రూపాయలు కందిపప్పు కొని anganwadi టీచరు ఎన్నాళ్ళు భరిస్తుంది? అందుకని ఏదైతే గర్భిణీలకి, బాలింతలకి పౌష్టికాహారం ఇస్తున్నారో గవర్నమెంట్, బియ్యం కానీ, పప్పు కానీ, ఆయిల్ కానీ మొత్తం anganwadi సెంటర్లకు ఇవ్వాల్సిన మెటీరియల్ అంతా కూడా గవర్నమెంటే ప్రతి నెల టైంలో ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
ప్రధానంగా anganwadi వ్యవస్థ గర్భిణీలు, బాలింతలు, శిశు మరణాలు, రక్తహీనత వీటన్నింటినీ తగ్గించడం కోసమని పనిచేస్తుంది. ప్రభుత్వం అందిస్తున్న వాటితోనే తాము కృషి చేసి గర్భిణీల్లో, బాలింతలో రక్తహీనతను తగ్గించామని, అయినా కొంతమేరకు ఇంకా అక్కడక్కడ ఇదే కొనసాగుతుందంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వం నుంచి వస్తున్న సరుకుల్లో పూర్తిగా నాణ్యత కరువైందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే నాణ్యమైన సరుకులు సకాలంలో అందిస్తేనే అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటామని చెబుతున్నారు.
ఇప్పటికే గర్భిణీలు, బాలింతలు పౌష్టికాహారం అందించడంతో పాటు రక్తహీనత కూడా కొంత మెరుగయ్యింది. రక్తహీనతతో బాధపడే వాళ్ళ సంఖ్య తగ్గింది. అయినా సరే ఇప్పటికీ కూడా రక్తహీనత కొనసాగుతుంది. ఇప్పుడు వస్తున్న మెటీరియల్ ఉన్నా సరే ఇంకా మెటీరియల్ పెంచాలి. ఇప్పుడు గుడ్డు, పాలు, రైసు, పౌష్టికాహారంతో పాటు రాగిపిండి, ఖర్జూరం, చక్కీలు వీటన్నీ కూడా ఇస్తున్నారు. కాకపోతే వీటన్నింటిలో కూడా నాణ్యత లోపిస్తుంది. ఎందుకంటే ఈరోజు గుడ్లు నెల రోజులకు తగ్గట్టు వేసేస్తున్నారు, కొన్ని గుడ్లు కుళ్ళిపోతున్నాయి, దానికి కూడా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఇచ్చిన మెటీరియల్ అంతా కూడా నాణ్యమైనది ఇవ్వాలని చెప్పేసి, ఇంకా పౌష్టికాహారం పెంచే విధంగా ఇంకొంత మెటీరియల్ గర్భిణీలకి, బాలింతలకి ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
అంగన్వాడీలో ఉదయం రాగానే పిల్లలకు ఉడకబెట్టిన గుడ్లను అందించి తర్వాత 100 మిల్లీలీటర్ల పాలను అందిస్తున్నారు. మధ్యాహ్నం పౌష్టికాహారం అందించి ఆటపాటలతో పాటు విద్యాభ్యాసం చేస్తున్నారు. పిల్లలకు ఇచ్చిన తర్వాత గర్భిణీలకు, బాలింతలకు టేక్ హోమ్ రేషన్ కింద నెలకు 25 గుడ్లు, నెలకు సరిపడా పాలు, చిక్కీలు, బెల్లం, రాగిపిండి, ఖర్జూరం, కందిపప్పు వంటివి అందిస్తున్నారు.
హెల్పర్ వచ్చి సెంటర్ తీస్తారు. తీసి పిల్లల్ని ఎవరైనా రాకపోతే తీసుకొస్తారు, లేదంటే తల్లులైనా తీసుకొచ్చి దిగబెడతారు. రెండూ జరుగుతాయి. అలాగే 9 కల్లా మా సెంటర్ ప్రారంభం అవుతుంది. పిల్లలకి మార్నింగ్ అయితే అటెండెన్స్ వేస్తాము. వేసిన తర్వాత మేము యాప్లో వేయవలసిన అటెండెన్స్లు కూడా వేస్తాము. వేసిన తర్వాత వాళ్ళకి ఎగ్ ఉడకబెట్టేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే పాలు కూడాను 100 మిల్లీలీటర్ల పాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మధ్యాహ్నం భోజనం కూడా ఉంటుంది. అలాగే తల్లులకైతే గర్భిణీలు బాలింతలకైతే 3 కేజీల రైసు, అలాగే కందిపప్పు, హాఫ్ లీటర్ ఆయిల్, చెక్కీలు ఎస్పీ కిట్లు ఉన్నాయి. చెక్కీలు పావు కేజీ, అటుకులు కేజీ, 2 కేజీలు రాగిపిండి, తర్వాత బెల్లం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఖర్జూరం కూడా పావు కేజీ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత కిషోర్ బాలికలకి మీటింగ్లు కూడా పెట్టడం జరుగుతాయి మేము. అలాగే తల్లులకి హెల్త్ ఎడ్యుకేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
అంగన్వాడీలో పిల్లలకు మాత్రమే కాకుండా గర్భిణీలు, బాలింతలపై కూడా ప్రత్యేక శ్రద్ధ వహిస్తామని చెబుతున్నారు. గర్భిణీలకు ఆరోగ్యం పరంగా, బాలింతలకు, పిల్లలకు బరువు విషయంలో పౌష్టికాహారం రూపంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రత్యేక దృష్టి పెడతామని చెబుతున్నారు. ఎలాంటి సందేహాలు ఉన్నా తాము నివృత్తి చేస్తామంటున్నారు. ఉన్నతాధికారులు దృష్టికి తీసుకువెళ్లి భావితరాల వృద్ధికి కృషి చేస్తున్నామని చెబుతున్నారు anganwadi కార్యకర్తలు.
పిల్లలకి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కానీ, పోషకాహారం విలువల గురించి కానీ, కొంతమందికి పోషకాహారం తీసుకునే విధానం గురించి కానీ, లేదు బరువు తక్కువ పిల్లలకి మోటివేట్ చేసి ప్రతి నెల మేము వాళ్ళకి బరువులు తీస్తూ ఆ పిల్లలు యొక్క బరువుల స్థాయి అంటే ఏ విధంగా ఉంది, అంటే సివియర్లో ఉన్నారా, మోడరేట్లో ఉన్నారా, నార్మల్లో ఉన్నారా అనేది ప్రతి తల్లికి మేము తెలియపరుస్తాము. ఆ విధంగా తల్లి బిడ్డల కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా నేను వాళ్ళకి తెలియచేస్తూ ఉంటాను. అదేవిధంగా ఈ పిల్లడు ముందు బరువు తక్కువగా ఉండేవాడు. ఆ పిల్లడిని మేము ఎన్ఆర్సీకి ప్రిఫర్ చేసి అక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అక్కడ తల్లిని బిడ్డని 14 రోజులు ఎన్ఆర్సీ కేర్లో ఉంచాము గోషా దగ్గర. ఆ విధంగా ఆ పిల్లడిని నార్మల్కి తెచ్చాం. అదేవిధంగా ప్రతి నెల గర్భిణీ స్త్రీలకి, బాలింతలకి, పిల్లలకి ఇవ్వవలసిన రేషను వాళ్ళకి సక్రమంగా వాళ్ళకి అందజేస్తూ, వాళ్ళు ఏదైనా తెలియకపోయిన విషయాల గురించి మమ్మల్ని అడుగుతున్నప్పుడు మేము వాళ్ళకి తెలియపరుస్తూ వాళ్ళు జాగ్రత్తలు తీసుకునే విధంగా మేము చర్యలు పాటిస్తున్నాము.
మరోవైపు విజయనగరం జిల్లాలో జూలై నెల నుంచి ఫ్రీ స్కూల్ జాయిన్ అయ్యే విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఐసీడీఎస్ పీడీ శాంతకుమారి స్పష్టం చేశారు. మరోవైపు ఫ్రీ స్కూల్ విద్యను బాలబాలికలకు అందించి బాలింతలకు, గర్భిణీలకు పౌష్టికాహారం అందించేందుకు కృషి చేస్తామంటున్న విజయనగరం ఐసీడీఎస్ పీడీ శాంతకుమారితో మా ప్రతినిధి Sridhar face to face.
Pre school విద్యతో పాటు బాలింతలు అలాగే గర్భిణీలకు సేవలు అందిస్తున్నటువంటి anganwadi కేంద్రాలు పూర్తి స్థాయిలో కీలక పాత్ర అయితే పోషిస్తున్నాయి. అలాగే అలాంటి anganwadi కేంద్రాల పనితీరు ఏ విధంగా ఉన్నాయి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు విజయనగరం జిల్లా ఐసిడిఎస్ పీడి శాంతకుమారి గారు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, అసలు ఈ anganwadi జిల్లాలో anganwadi కేంద్రాలు ఎన్ని ఉన్నాయి, ఆ పనితీరు ఏ విధంగా ఉంది ఏంటి మేడం అసలు?
మనకి మొత్తం నమస్తే అండి. మొత్తం మనకి జిల్లాలో 2499 anganwadi కేంద్రాలు ఉన్నాయండి. మరి వాళ్ళకి మనకి గర్భిణీలు బాలింతలకైతే మనం టీహెచ్ఆర్ అనేది ఇస్తున్నాము. ఫస్ట్ ఫేజ్లో మొదటి శుక్రవారం, అలాగే మూడో శుక్రవారం కూడా టీహెచ్ఆర్ ఇస్తాము. గర్భిణీలు బాలింతలకు కూడా హెల్త్ చెకప్స్ అవి కూడా వాళ్ళు ఎన్హెచ్డి రోజు మన anganwadi కేంద్రాలకు వచ్చి ఇక్కడ హెల్త్ చెకప్స్ అవి చేయించుకోవడం, బరువులు తూయించుకోవడం అవన్నీ జరుగుతుంది. మనకి ప్రీ స్కూల్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రోజు కూడా మనం ఇక్కడే anganwadi కేంద్రంలో స్పాట్ ఫీడింగ్ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ప్రీ స్కూల్ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. మనకి జూన్ నెలలో మనం చాలామంది పిల్లల్ని, ప్రీ స్కూల్ పిల్లల్ని మనము స్కూల్స్లో ప్రాథమిక పాఠశాలలో జాయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు అందువల్ల కొంత స్ట్రెంగ్త్ తగ్గింది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ జూలై నెల నుంచి కూడా మనం కొత్తగా వస్తున్న పిల్లల్ని ఎవరైతే 3 సంవత్సరాలు నిండాయో ఆ పిల్లల్ని మళ్ళీ కొత్తగా జాయిన్ చేసుకుంటున్నాము. ఈ ప్రక్రియ అనేది ఒక 2-3 మాసాల వరకు ఉంటుంది. అప్పుడు మనకు మళ్ళీ పిల్లలు పెరిగే అవకాశం ఉంది. ఫుల్ స్ట్రెంత్ కూడా ప్రీ స్కూల్ పిల్లలందరూ కూడా anganwadi కేంద్రాలకు వచ్చే అవకాశం ఉందండి. అలాగే ప్రీ స్కూల్ కార్యక్రమాలు మన anganwadi కార్యకర్తలు PP1, PP2 ఆ బుక్స్ చెప్తూ వాళ్ళకి కార్యక్రమాలు నిర్వహిస్తారు. అయితే ఏంటంటే మనకి లాస్ట్ ఇయర్ అన్ని బుక్స్ వచ్చాయి, అందరు కూడా దాని ప్రకారం వాళ్ళు నిర్వహించడం జరిగింది. ఇప్పుడు మనకు కొత్తగా మళ్ళీ PP1, PP2 books వస్తాయి. వచ్చిన తర్వాత అవి కూడా అంటే ఎంతమంది మనకు స్ట్రెంత్ పెరుగుతారో దాని ప్రకారం మనకి ఇండెంట్ తీసుకుంటారు. దాని ప్రకారం మళ్ళీ PP1, PP2 books వస్తాయండి.
మేడం, మరోవైపు ఏంటంటే పూర్తి స్థాయిలో anganwadi భవనాలు అయితే లేవు, నిర్మాణాలు కూడా ఆగిపోయేవి, పిల్లలకి అసౌకర్యం కలుగుతుంది. మరోవైపు పిల్లలకు కావచ్చు, గర్భిణీలకు కావచ్చు, బాలింతలకు కావచ్చు, పూర్తి స్థాయిలో పౌష్టికాహారం అందలేదని విమర్శలు వస్తున్నాయి. మీ దృష్టికి ఏమైనా వచ్చాయా? ఒకవేళ వాటిల్ని పరిష్కరించేందుకు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారేంటి మేడం?
మనకి జిల్లాలో 1300 వరకు anganwadi భవనాలు ఉన్నాయండి. మళ్ళీ కొన్ని మరి ఒక 500 వరకు మనకి రెంట్ ఫ్రీ బిల్డింగ్స్ అంటే స్కూల్ బిల్డింగ్స్ కానీ, తర్వాత కమ్యూనిటీ హాల్స్ కానీ వాటిల్లో రెంట్ ఫ్రీలో ఒక 500 ఉన్నాయి. మనం మిగతా వాటికి కూడా ప్రపోజల్స్ పంపి ఉన్నాము. మరి శాంక్షన్ అయిన వెంటనే అవి కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది.
గర్భిణీలు బాలింతలకు పోషకాహారం అందకపోవడం అనేది మాత్రం ఎక్కడా లేదండి. టైం టు టైం మనకి టీహెచ్ఆర్ కిట్ సివిల్ సప్లైస్ ద్వారా మనకి రైస్, దాల్, ఆయిల్ వస్తుంది. అలాగే ఫస్ట్ ఫేజ్లోనే ఇచ్చేస్తాం. మొదటి శుక్రవారం, ప్రతి నెల మొదటి శుక్రవారమే వాళ్ళకి రైస్, దాల్, ఆయిల్ ఇస్తాం. అలాగే 13 ఎగ్స్ ఇస్తాము. అదేవిధంగా మన దగ్గర మిల్క్ ఇస్తాము. ఇంకా ఏంటంటే ఈ పోషన్ కిట్స్ అనేవి ఉన్నాయి. అందులో మనకి రాగి పిండి, బెల్లము, పప్పు చెక్కి, అటుకులు అవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ కూడా ఇస్తాం. ఎక్కడ మనకి పోషకాహారం లోపం అనేది అంటే వాళ్ళకి అందించే కిట్స్ కానీ ఎగ్స్ కానీ ఏవి కూడా మనకి స్కేర్సిటీ అనేది లేదు. పోషకాహారం కరెక్ట్గా వాళ్ళకి అందుతుంది. అదేవిధంగా ప్రీ స్కూల్ పిల్లలకు కూడా డైలీ మెనూ ప్రకారం ఉదయాన్నే ఎగ్ ఇస్తారు, అలాగే మధ్యాహ్నం భోజనం పెడతారు, ఆ తర్వాత మిల్క్ కూడా ఇస్తారు. మన దగ్గర అటువంటి ఎక్కడ గ్యాప్స్ అనేవి లేవండి.
మేడం గారు, మరోవైపు ఏంటంటే పూర్తి స్థాయిలో ఇప్పుడు ప్రీ స్కూల్ చేరేందుకు హాజరు శాతం తగ్గింది అంటున్నారు. ఎందువల్ల తగ్గింది? గతంలో ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది ఏంటి మేడం అసలు?
హాజరు శాతం తగ్గడం అనేది ఏమీ లేదండి. ఎందుకంటే మనము మా ఆయాలు, టీచర్లు వాళ్ళే వెళ్ళి ఇంటింటికి వెళ్ళి పిల్లల్ని మోటివేట్ చేసి తీసుకురావడం జరుగుతుంది. ఒక మనకి జూన్ నెలలో ఎవరెవరైతే 5 సంవత్సరాలు పూర్తయిన వాళ్ళని మాత్రమే మనం ప్రాథమిక పాఠశాలలో జాయిన్ చేయడం జరిగింది. మిగతా వాళ్ళు ఇప్పుడు మనకు మొదలవుతారు. ఎవరైతే 3 సంవత్సరాలు నిండుతున్నా వాళ్ళందరూ మళ్ళీ anganwadi కేంద్రాల్లో జాయిన్ అవుతారు. అందరినీ మనం ఎన్రోల్ చేసుకుంటాం. పిల్లలు ఇంచుమించుగా 2.5 సంవత్సరాల పిల్లల్ని కూడా అలవాటు అవ్వడానికి తీసుకొస్తున్నారు. అంచేత ఈ 3 నెలల్లో మళ్ళీ మనకి స్ట్రెంత్ పెరిగే అవకాశం ఉందండి.
మొత్తం మీద ఏదైతే anganwadi కేంద్రాల నిర్వహణ పనితీరు పూర్తి స్థాయిలో సమీక్షించి ఎటువంటి లోటుపాట్లు లేకుండా అన్ని విధాల బాలింతలు కావచ్చు, పిల్లలకు కావచ్చు, అలాగే గర్భిణీలకు పూర్తి స్థాయిలో సేవలు అందించి anganwadi కేంద్రాల నుంచి పౌష్టికాహారం అందిస్తున్నామని చెప్పేసి శాంతికుమారి చెప్తున్నటువంటి పరిస్థితి. జర్నలిస్ట్ ఉమామహేశ్వరతో శ్రీధర్, hmtv, Vizianagaram జిల్లా.